హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియోలో మనం ఆల్రెడీ థంబ్నెయిల్ చూసే ఉంటారు కదా, ఏంటా అని అనుకుంటున్నారా? రవ్వ లడ్డూలు అండి. మనం ఈరోజు వీడియోలో రవ్వ లడ్డూలు ఎలా చేసుకున్నానో నేను, సో మీరు ఎవరికైనా తెలియకపోతే వీడియో చూసి తెలుసుకోండి. చాలా ఈజీగా అయిపోతుందండి. పిల్లలకి ఆయిల్ ఫుడ్ పెట్టే కంటే ఇదైతే చాలా మంచిదండి. కానీ ఇందులో షుగర్ అయితే వేసాము, కానీ మరి ఎప్పుడు షుగర్ తినకుండా ఉండలేము కదా, సో అప్పుడప్పుడైనా తినొచ్చు. సో అందుకని పిల్లలకి ఈజీగా అయిపోయేలా చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం యాలకులు అయితే నేను నీట్గా ఫ్రై చేసేసుకున్నానండి. దోరగా వేయించుకొని వాటిని మనం యాలకుల పౌడర్ని అయితే తీసుకోవాలి కదా, సో ఆ పౌడర్ కోసం ముందుగా యాలకులు చేసేసాను. ఆ తర్వాత మనకి ఇక్కడ నూక అండి, మనం గోధుమ నూక తీసుకుంటే సరిపోతుంది. గోధుమ నూక కొంచెం నెయ్యి వేసుకొని, సో మనం ఎంతైతే వేసుకుంటున్నాము అనేది దాని క్వాంటిటీని, నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. సో నేను నా దగ్గర తక్కువ ఉండడం వల్ల తక్కువ తక్కువ వేసి ఆయిల్ వేయను కదా, సో నెయ్యిలోని సో ఈ విధంగా లైట్గా అయితే నూకని వేయించుకోవాలండి. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి ఇష్టమో రవ్వ లడ్డూలు కమెంట్ అయితే చేసేయండి, మాకైతే చాలా ఇష్టం. సో మా యశ్విన్ కోసం నేను మంత్లీ వన్స్ అయినా చేస్తానండి, తక్కువైనా కానీ. సో ఇక్కడైతే ఎక్కువే చేసాము ఏదో ఫెస్టివల్కి. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, నూక అయితే మరీ డీప్ ఫ్రై కాకుండా నార్మల్గా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి నూకనైతే. చూస్తున్నారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా నూక అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలాగా నాకు అంటే 2-3 సార్లు అయితే నేను ఫ్రై చేశానండి. ఒకేసారి అంతా చేయకుండా గ్లాస్ కొలత పెట్టుకొని కొంచెం కొంచెంగా అయితే నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై అయితే చేసుకున్నానండి. చాలా ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రై చేయండి, ట్రై చేసి ఎలా ఉన్నాయో కమెంట్ అయితే చేసేయండి. సో అందరికీ తెలిసిందే, కానీ మనం బద్దకిస్తాం కదా, సో అలాంటి బద్ధకం లేకుండా పిల్లలకి ఆయిల్ ఫుడ్లు బయట ఫుడ్లు పెట్టే కంటే మనం ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే చాలా మంచిది కదా ఫ్రెండ్స్. సో ఈ విధంగా నేను కొంచెం కొంచెం నెయ్యి అయితే వేసుకుంటూ ఉన్న 1.5 కేజీ అనుకుంటా తీసుకొచ్చారు. సో అంతటిని నూకంతటిని ఈ విధంగా అయితే వేపేసుకుంటున్నానండి. మరీ డార్క్గా వేపేసుకున్నా మళ్ళీ ఉండ చుట్టడానికి అవ్వదు, అలాగని మరీ ఫ్రై కాదు, నార్మల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా అయితే వేయించుకోవాలండి నూకని. ఇలాగా పచ్చివాసన అనేది రాదు. నూక కొంచెం కనుక వేగితే క్రిస్పీగా మంచిగా తిన్నప్పుడు మంచి మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే నేను ఈ నూకనంతటిని ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. సో తప్పకుండా లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో మీ అందరి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను friends. So please support to all. ఇంకా ఈ విధంగా నూకనైతే ఫ్రై చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇంకా నూక అయితే వేపేసుకోవడం అయిపోయింది. ఇంకా ఇక్కడ మనకు కావాల్సింది షుగర్ కదా, ఆ షుగరు కొంచెం అంటే ఎక్కువ రవ్వ ఉన్నట్లయితే ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని మిక్సీలో ఈ విధంగా వేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా నూక ఏ విధంగా వేగిందో, చాలా మంచిగా అయితే వేగింది. ఇప్పుడు మనం అలా షుగర్ వేయకుండా షుగర్ని కొంచెం ఇలాగా గ్రైండ్ చేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది కదా. సో ఇలాగ నేను 2 ట్రిప్పుల కింద అయితే దీన్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం దీంట్లోకి యాలకులు ముందుగా ఫ్రై చేసాం కదా, సో ఇందులో కూడా కొంచెం షుగర్ యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా మనం గ్రైండ్ చేసేసి దీంట్లో అయితే వేసేసుకోవడమే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సో మంచి ఫ్లేవర్ అండి, చాలా మంచిగా ఉంటుంది. యాలకుల పౌడర్ కూడా ఎక్కువే వచ్చింది, ఈ ఫ్లేవర్కే తినేయాలనిపిస్తుందండి. సో ఈ విధంగా కొంచెం అయితే నెయ్యి అయితే ఇంకా యాడ్ చేస్తున్నాను. కొంచెం నూకున్నదా ఏంటో కానీ మరి కొంచెం అయితే నెయ్యి అయితే వేసానండి. సో ఇక్కడ నూక కాదండి, ఇది కొబ్బరి తురుము మనకు తెలిసిందే కదా. సో కొబ్బరి తురుము కూడా నార్మల్గా అలా వేసేయకూడదు కదా. సో దాన్ని కొంచెం నెయ్యిలో వేపుకొని వేస్తే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. సో ఈ విధంగా ఈ కొబ్బరి తురుమును, ఎండి కొబ్బరి తురుము వేస్తారు కానీ అదైతే అంత టేస్ట్ ఉండదండి. మనం ఇలా పచ్చి కొబ్బరిని తురుములా చేసి సో ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి, వేరే లెక్కలా ఉంటుంది. సో ఫ్రెండ్స్, రవ్వ లడ్డూలు చాలా ఈజీగా అయిపోతే తినడానికి కూడా మంచిగా ఉంటుందండి. ఒకటి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అంటే వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఇవి చేసుకోవాలి. సో ఇంకా వేడివేడిగా ఉంది, కాలుతుంది, అయినా కానీ నేను ఇలా లైట్గా చేత్తోనైతే కలిపేసుకుంటే ఇప్పుడు మన చేతిలో మిల్క్ అయితే ఉన్నది కదా. సో ఈ మిల్క్ని మనం ఇందులో వేసుకుంటూ ఉండలు అయితే చుట్టేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా ట్రై చేసి ఉన్నట్లయినా నాకు కమెంట్ చేసేయండి. సో మేము ఎప్పుడైనా శ్రీరామనవమికి మాకు సారి తిప్పుతారండి, సీతమ్మ సారి కింద మేము ఎప్పుడు చేసినా రవ్వ లడ్డూలే చేసేవాళ్ళము. సో నాకు అందువలన ఈజీ అయిపోయింది అనమాట, చేసేయడం చాలా ఈజీగా అయిపోయింది. సో ఈ విధంగా మొత్తం ఈ నూక ఇవన్నీ మిక్సీ అంతా నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. అంటే ఎక్కడ ఏమి ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత పంచదార పౌడర్ అంతా మిక్స్ అవ్వాలి కదా. సో ఈ విధంగా మిక్స్ అయ్యే వరకు మొత్తం కలిపేసుకోవడమేనండి. ఇంక ఇదంతా నేను చేయలేకపోయాను, మధ్య మధ్యలో మా ఆయన కూడా హెల్ప్ చేశారు ఉండలు చేయడానికి. సో ఇంక మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మమ్మీ ఉంటుంది కాబట్టి హెల్ప్ చేస్తుంది, ఇంక ఇక్కడ హెల్ప్ చేయడానికి ఎవరు లేరు. ఇంక ఇలా పాలైతే వేసుకొని ఈ విధంగా మనం ఉండలు అయితే చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా. సో ఇది అంటే మరీ గట్టిగా కాదు, అలా అని మెత్తగా కాదండి. సో ఇది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది, కానీ పాలు అనేది ఇందులో మిక్స్ అవ్వడం వల్ల ఉండ అయితే అవ్వాలి కదా. సో ఆ ఉండ అవ్వడానికి పాలైతే వేసుకుంటున్నామండి. ఇంకా నెయ్యి వేసుకున్నా పర్వాలేదు. సో మేమైతే ఎప్పుడు నెయ్యి ఎక్కువ వేయలేదు, కానీ ఇలా మిల్క్ వేసి ఈ విధంగా కలుపుకుంటే చాలా బాగుంటాయి. చూసారా, అయినా పిండి అంతటికి కలిసిపోయింది. సో ఇంకా పాలు అయితే పడవండి, ఇంకా పాలు కూడా సరిపోతాయి. ఇంకొకవేళ ఉండ అవ్వలేదు అనుకుంటే కొంచెం పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది, కానీ పాలు ఎక్కువైనా గట్టిగా అయిపోతుందండి. ఎందుకంటే పాలు తడి తడివిగానే గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఇలా చెయ్యండి. చూసారా పిండి అంతా ఎలా వచ్చిందో. ఇంక ఇది చూస్తేనే తినేయాలంత అనిపించిందండి, ఎందుకంటే పంచదార కూడా మొత్తం కరిగిపోయింది. సో ఈ విధంగా యాలకుల పౌడర్ ఆ ఫ్లేవర్కి ఎంత బాగుందంటే మధ్య మధ్యలో నెయ్యి వేసి ఆపడం వల్ల టేస్ట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. సో ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం వీటిని అయితే ఉండలుగా చేసేసుకోవడమేనండి. ఇక చూస్తున్నారు కదా, ఇంకా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఉండ అయితే ఫస్ట్ రాదు, కొంచెం టైం పడుతుంది. సో ఈ విధంగా ఒక్క హ్యాండ్తో చేయాలంటే కష్టం. So second hand help definitely తీసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఉండలు చేసుకుంటే సూపర్గా వచ్చాయండి ఉండలు అయితే. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేసి ఉంటే నాకు కమెంట్ చేసేయండి. కానీ రవ్వ లడ్డూలు చేయడం చాలా ఈజీ అండి, ఈజీ ప్రాసెస్సే, మంచిగా అయితే వచ్చినాయి అని నేనైతే అనుకుంటున్నానండి. సో ఈ విధంగా మొత్తం పిండి అంతటిని ఒక పక్కకు పెట్టేసుకొని, కానీ ఒక్కొక్క ఉండ చేయడానికి చాలా టైం పట్టేసింది. నేను ఇంకా వీడియో ఎక్కడ స్కిప్ చేయలేదు, I mean అంటే స్పీడ్ పెట్టట్లేదు. సో అందువల్లనే ఒక్కొక్క ఉండ చేస్తుంటే మా ఆయన అయితే వీడియో అయితే తీస్తున్నారండి ఇక్కడ. చాలా మంచిగా అయితే వచ్చాయని నేను చేస్తుంటే మా ఆయన అయితే లాగించేశారు స్టార్టింగ్ స్టార్టింగే. నాకు అది అక్కడ నవ్వు వచ్చింది, నేను చేస్తుంటే మీరు తింటున్నారా అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా అలానే ఉన్నారా? ఒకవైపు చేస్తూ ఉంటే ఒకవైపు తినేవాళ్ళు. సో ఇదండి, ఇదిగోండి ఈ విధంగా చేసేసి మనం ఎక్కడైతే పెట్టుకుంటామో సో దాంట్లోనైతే ఈ విధంగా పే చేసుకోవాలి. ఇంకా కొంచెం సేపు నేను చేశాను ఇవి, తర్వాత మా ఆయన కూడా హెల్ప్ చేశారనమాట. అంత పిండి నేను ఒక్కదాన్నే చేయలేను కదా, సో తను కూడా హెల్ప్ చేశారనమాట. చాలా ఈజీగా అయితే అయిపోయింది. ఇంకా ఈ రవ్వ లడ్డూలు ఎందుకు చేశాను అనుకుంటున్నారా? మా ఆడపడుచు వాళ్ళకి చేశామండి. ఎందుకంటే మా ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే ఏమీ పట్టుకెళ్ళకుండా ఉంటే బాగుండదని చెప్పేసి వాళ్ళకైతే రవ్వ లడ్డూలు చేశాము. సో వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూసారా ఎంత ఫాస్ట్గా వచ్చేసిందో. మా ఆయన కూడా హెల్ప్ చేయడం వల్ల ఇక్కడ ఫాస్ట్గా అయితే అన్నీ ఉండలు చేసేసాము. మధ్యలో కొంచెం వీడియో అయితే మిస్ అయ్యింది, ఇంకా అంత వీడియో తీయలేదు నేను. సో ఫ్రెండ్స్, రవ్వ లడ్డూలు ఎలా ఉన్నాయి కమెంట్ అయితే చేసేయండి. ఇంకా పిండి అయితే ఆఖరికి వచ్చేసింది. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా రవ్వ లడ్డూలు చేసుకుంటున్నారు నాకైతే కమెంట్ చేసేయండి. సో మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. టేస్ట్ అయితే అద్దిరిపోయింది ఫ్రెండ్స్, చాలా మంచిగా వచ్చాయి. తినే కొద్దీ తినాలనిపించింది వీటినైతే. సో కొంచెమే వచ్చాయని చెప్పేసి మా ఇంట్లో అయితే ఎక్కువ ఉంచుకోలేదు, ఒక 5-6 ఉంచాము అంతే. మిగతావి ఇంక తక్కువే కదా, సో అందులో ఇంకేం ఉంచుకుంటామని చెప్పేసి ఇంకైతే ఏం ఉంచుకోలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకుందాం అనుకుంటున్నాం కానీ ఇంకా చేసుకోలేకపోతున్నాం. ఈసారి అయితే మళ్ళీ ట్రై చేయాలి, ఇంక కొత్తగా ట్రై చేద్దామని అనుకుంటున్నాను నేను. అదే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్.